అక్క, రిత్విక్ గడికి ఒకసారి ఫోన్ ఇయ్యి. ఎరా, ఏంటి విశేషాలు, ఎలా ఉన్నావు? ఆహా, ఏంటి అలా జరిగిందా? ఏంటి అలాగా? మామూలుగా లేదు మరి, అంతే కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అక్క, రిత్విక్ గడికి ఒకసారి ఫోన్ ఇయ్యి. ఎరా, ఏంటి విశేషాలు, ఎలా ఉన్నావు? ఆహా, ఏంటి అలా జరిగిందా? ఏంటి అలాగా? మామూలుగా లేదు మరి, అంతే కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.